గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. రేపు అనగా నాలుగవ తారీఖు అమావాస్య ఆదివారం. అక్కడ ఆషాఢ మాసం పూర్తవుతుంది. తర్వాత రోజు నుండి ఐదవ తారీఖు నుండి సోమవారం నుండి పరమ పవిత్రమైన శ్రావణ మాసం ఆరంభమవుతుంది. ఆరంభం అయ్యేదే కాకుండా ఆరంభం రోజే మంగళగౌరి వ్రతం కూడా చక్కగా సువాసిని మహిళలందరూ చేసుకుంటారు. సువాసిని మహిళలే కాదండి, ఎవరైనా సరే మహిళలు మంగళగౌరీ దేవిని ఆరాధించుకోవచ్చు. ఎవరి గురించి చెప్తున్నానో అర్థమైంది కదా. పూర్వ సువాసినులైనా సరే మంగళగౌరీ దేవి ఆరాధన చేయవచ్చు. దానికి వీళ్ళే చేయాలి, వాళ్ళు చేయకూడదు, ఇలాంటి ప్రత్యేకమైన నియమాలు అడ్డంకులు ఏమీ లేవు. ఇక్కడ మనకి ప్రశ్న ఏమిటంటే, మరి శ్రావణ మాసం అంటేనే మనం కాస్త ఎక్కువ హడావిడి చేస్తాము, శుభ్రంగా ఇల్లు శుభ్రం చేసుకుంటాము, పూజా మందిరం శుభ్రం చేసుకుంటాము, అన్నీ రెడీగా పెట్టుకుంటాము. పైగా తెల్లారితే శ్రావణ మాసం ఆరంభమవుతుంది, తెల్లారితే మంగళగౌరి వ్రతం పండగ కూడా ఆరంభమవుతుందాయా. మరి అమావాస్య రోజున పూజా మందిరం శుభ్రం చేసుకోవచ్చా? చేసుకుంటే లక్ష్మీదేవి పోతుంది, దారిద్ర్యం పడుతుందని చెప్తున్నారు కదా. మీరు ఈ విధంగా మీనమేషాలు లెక్క పెడితే చేసుకోకూడదు అంటున్నారు, లక్ష్మి పోతుందట, దారిద్ర్యం పడుతుందట, ఇబ్బందులు వస్తాయంట, ఇలాంటి భయపడి ఇలాంటి ఆలోచనలు చేస్తే సరిగ్గా మీరు భయపడనివే జరుగుతాయండి, గుర్తుపెట్టుకోండి. మరి ఎలా చెయ్యాలి అంటే కైంకర్య భావనతోటి చెయ్యాలి. సేవా భావనతోటి నిర్వర్తించడం వల్ల ఫలితం అధికంగా ఉంటుంది. ఆ సేవ డైరెక్ట్ గా పరమాత్ముడికి చేరుతుంది. ఈ భయాలు అనుమానాలు ఉన్న చోట సేవ, ప్రేమ, భగవద్భక్తి ఇలాంటి భావనలు ఉండవు. గుర్తుపెట్టుకో, మీ భావనను అనుసరించే ఏదైనా సరే ఫలితం ఉంటుంది, ఏదైనా సరే జరుగుతుంది. మీరు చక్కగా ఏం చేయొచ్చు అంటే, ఇప్పుడు పూజా మందిరం శుభ్రం చేసుకోవడము, ఈ ఫోటోలు శుభ్రం చేసుకోవడము, లేదా విగ్రహాలు శుభ్రం చేయడము, పూజా మందిరంలో దీపాలు ఇతర ఇతర వస్తువులు ఉంటాయి కదా, ఇత్తడి, వెండి ఇలాంటి రాగి వస్తువులు ఇవన్నీ కూడా చక్కగా శుభ్రపరిచి పెట్టుకోవడము పరమాత్ముడుకు నేను చేస్తున్న సేవ, పరమాత్మకు నేను చేస్తున్న కైంకర్యం. చక్కగా ఉంచుకోవాలి, శుభ్రంగా శుద్ధిగా ఉంచుకోవాలి. ఇలాంటి భావనతోటి కైంకర్య బుద్ధితోటి అమావాస్య రోజే కాదు, ఏ రోజైనా ఏ పూటైనా కూడా పూజా మందిరము, దేవుడి ఫోటోలు, విగ్రహాలు, వస్తువులు అన్నీ కూడా శుభ్రపరచుకోవచ్చు, శుద్ధి చేసుకోవచ్చు. అతిగా ఆలోచించారంటే అతిగా భయపెట్టే వీడియోలో తయారైపోతాయి యూట్యూబ్ లో. లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అంటారు. ఆ మాత్రానికే వెళ్ళిపోయే స్వభావం అన్నదైతే ఎవ్వడికి భూమి మీద నీళ్లు కూడా పుట్టవండి, గుర్తుపెట్టుకోండి. ఫోటోలు అవన్నీ కూడా శుభ్రంగా ఒక క్లాత్ తీసుకొని నీటిలో ముంచుకొని చక్కగా తుడి చేసుకోండి. బొట్లు అవి మీరు పెట్టుకునే పద్ధతిలో పెట్టి కూడా రెడీ చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న విగ్రహాలు ఏమైనా మీ ఇంట్లో ఉంటే దయచేసి వాటిని పీతాంబరి పౌడర్లు, అలాగే ఈ శుభ్రం జల్లులు ఇవన్నీ వేసి తోమకండి. విగ్రహాలు ఎప్పుడు కూడా ఈ కెమికల్స్ వేసి పౌడర్లు వేసి తోమకూడదు. నిమ్మకాయ పులుసు లేదంటే చింతపండు పులుసు వేసేసి నిదానంగా శుభ్రపరచుకొని శుభ్రంగా శుద్ధోదకం పోసి తుడుచుకొని రెడీ చేసుకుని అక్కడ పెట్టేసుకోండి. దేవుడికి నివేదన పెట్టే ఇత్తడి కంచాలో వెండి కంచాలో ఉంటాయి చూసారు. స్వామికి పళ్ళు నైవేద్యం ఏదో ఒకటి నివేదన పెడతాం చూసారు, వాటిని కూడా కెమికల్స్ వేసి తోమకండి. ఎంత తోమినా సరే మనము వాడిన పీతాంబరి పౌడరు, ఆ శుభ్రం జల్లు ఏవో ఉంటాయి కదా, వాటి రియాక్షన్ వాటి వాసన కొంత ఆ కంచాలకు ఉంటుంది. వాటిని కూడా అంటే దేవుడికి ఆరగింపు పెట్టి దేంట్లో మనము ఈ పాయసాలు పులిహోరలు ఇవన్నీ పెడతాం కదా, ఆరగింపు పెట్టే కంచాలు ఏమైతే ఉంటాయో వాటిని కూడా అంత చింతపండు రసము లేదంటే నిమ్మకాయ రసంతో తోమేసి పక్కన పెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఈ ఇత్తడి దీపాలు లేదంటే వెండి దీపాలు, హారతి కంచాలు, అలాగే ఈ హారతి స్టాండులు, గంట ఇలాంటివి మిగతా దేవుడి వస్తువులు ఉంటాయి చూసారు. ఆరగింపుకు వాడనివి, విగ్రహాలు కానివి, వాటిని మీరు శుభ్రంగా పీతాంబరి వేసుకుంటారో, జల్లు వేసుకుంటారో, కెమికల్స్ వేసుకుంటారో శుభ్రం చేసేసుకొని తుడిచేసి పెట్టుకోవచ్చు. దేవుడి విగ్రహాలకి ఎలాంటి కెమికల్స్ వాడకూడదు. దేవుడికి ఆరగింపు పెట్టే కంచాలు గిన్నెలకి కెమికల్స్ వాడకూడదు. ఆ రియాక్షన్ ఆ నైవేద్యంలో కూడా కలుస్తుందండి. ఎప్పుడైనా చెక్ చేయండి కావాలంటే. ఎక్కువగా వెండి రియాక్షన్ ఇస్తుంది, ఇత్తడి ఇంకా రియాక్షన్ ఇస్తుంది, రాగి ఇంకా అంతకంటే ఎక్కువ రియాక్షన్ ఇస్తుంది. కాబట్టి వాటి వరకు ఏదో నిమ్మకాయతోటో చింతపండుతోటో శుభ్రం చేసుకోండి. మామూలుగా పూజకు వాడుకునే గంట లేదంటే ఏదైనా నీళ్లు పోసే చెంబులు, దీపాలు, హారతి స్టాండులు ఇలాంటివి మీరు కావాలంటే ఆ పౌడర్లు పెట్టి శుభ్రం చేసుకోవచ్చు. అలాగే మీ పూజా మందిరంలో ఈ శ్రావణ మాసం అలంకరించుకోవడానికి ఏవో తెచ్చుకుంటారు కదా, రకరకాల అలంకారాలు కూడా తెచ్చుకుంటున్నారు. సరే, ధనం ఉన్న వాళ్ళు తెచ్చుకుంటారు, స్థితి సరిగ్గా లేని వాళ్ళకి ఏది కొనుక్కోవాల్సిన అవసరం లేదు. సరే, ఆ తెచ్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఎప్పుడు అలంకరించుకోవాలి అనేది కూడా ఒక ప్రశ్న కదా. ఈరోజు అమావాస్య ఏం అలంకరిస్తాము అనుకుంటాం. తెల్లారితే పొద్దునేమో మంగళగౌరి వ్రతానికి కూర్చోవాలి, ఓ పక్కన నైవేద్యాలు వండాలి, ఓ పక్కన పిల్లల్ని చూసుకుంటూ ఓ పక్కన ఈ పూజ కూడా చేసుకోవాలి. కాబట్టి దాని గురించి ఆలోచించాల్సిన అక్కర్లేదండి. శుభ్రంగా మీరు అలంకరించుకోవాలి అనుకున్నవి అమావాస్య రోజున అలంకరించుకో రెడీగా పెట్టుకోవచ్చు, ఏమీ కాదు. దీపాలలో ముందుగానే నూనె వత్తి కూడా వేసుకో రెడీ చేసుకొని పెట్టుకోవచ్చా? బ్రహ్మాండంగా ముందు రోజు అమావాస్య రోజే రెడీ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఏమవుతుందంటే మీకు తెల్లారి పొద్దున మీకు పూజకు బాగా కాస్త హడావిడి పడకుండా తొందరగా అయిపోతుంది. శ్రావణ మాసం మొదటి రోజు నైవేద్యాలకి, మంగళగౌరి వ్రతానికి నానేసుకోవాల్సిన మినప్పప్పు, బియ్యము ఇలాంటివి ఏమైనా ఉంటే అమావాస్య రోజు రాత్రే నానేసుకొని పెట్టుకోవచ్చు, ఏ దోషము లేదు. తెల్లారి పొద్దున ఉదయం పని తొందరగా తెగులుతుంది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాము అంటే స్వామి ఆరాధనకి, లేదనుకుంటే అమ్మవారి కైంకర్యానికి చేస్తున్నాం, సేవ సాయించుకుంటున్నాం. మాకు ఏ కోరికలు లేవు, సేవాభావంతో చక్కగా సేవించుకోవాలనుకొని చేసుకుంటున్నాము అనుకునే వాళ్ళు ఈ అమావాస్యకు భయపట్టాలు ఇలాంటివి ఏమీ పట్టించుకోవాల్సిన పని లేదు. మీరు అమావాస్య రోజు ఉదయం చేసుకోవచ్చు, లేదంటే మధ్యాహ్నం వేళ కాస్త భోజనం అది అయిన తర్వాత కాస్త కాళ్ళు చేతులు మొహము కడుక్కొని బొట్టు పెట్టుకొని పూజా మందిరంలోకి వెళ్ళి ప్రశాంతంగా మధ్యాహ్నం పూట ఇవన్నీ ఒక్కొక్కటిగా నింపాదిగా శుభ్రం చేసుకోవచ్చు. లేదా అమావాస్య సాయంత్రం వేళ కూడా శుభ్రం చేసుకోవచ్చు. మరి అమావాస్య ఆదివారం కూడా వచ్చింది, ఇంట్లో నాన్ వెజ్ కూడా వండుతాము, తింటాము. మరి పూజా మందిరం పరిస్థితి ఎలా అంటే, మీరు ఒకవేళ వండినా కాస్త అవన్నీ శుభ్రం చేసేంత వరకు తినకండి. శుభ్రం చేసేసి మధ్యాహ్నం వేళ భోజనం చేసుకోండి. ఎంతసేపు పడుతుందండి? బాగా అయితే ఇంట్లో ఉండేదేవో ఫోటోలు నాలుగు వస్తువులు ఒక అరగంట కూడా పట్టదేమో. పూజా మందిరం అది పెద్దదిగా ఉండి కాస్త నిదానంగా చేసుకోవాల్సి వచ్చినా కూడా మహా అయితే ఒక గంట పడుతుంది. అంతకంటే ఎక్కువ సమయం అయితే పట్టదు కదా. అలాగే మంగళగౌరీ దేవికి వ్రతం రోజు పెట్టాల్సిన చీర అమావాస్య రోజు కొనుక్కొని రావచ్చా? ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. ఆదివారం రోజు ఫ్రీగా ఉంటారు కాబట్టి షాపింగ్కి పోయి చక్కగా అమ్మవారికి ఒక చీర తీసుకొచ్చి అక్కడ పెట్టవచ్చు. తెల్లారి పొద్దున ఈ మంగళగౌరి వ్రతంలో సమర్పణ చేయవచ్చు. ఆదివారం రోజు అమావాస్య రోజున పోయి బంగారు నగలు, వెండి వస్తువులు కొనుక్కోవచ్చా? మీ దగ్గర ధనం ఉండాలి కానీ ఎప్పుడైనా పోయి కొనుక్కోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. పైగా అమావాస్య రోజున వస్త్రాలు లేదా బంగారం, వెండి లక్ష్మిని తెచ్చుకోవడము మంచి విషయమే కదా. అతిగా ఆలోచించకండి. భయపెట్టే వీడియోలు కొన్ని ఉంటాయి, వాటిని చూసినా నవ్వుకొని ఊరుకోండి. ప్రతిదానికి అతిగా పట్టించుకోకండి. అలాగే ఎవరైనా కూడా ఈ నెలసరి సమస్యలో ఉంటే ఐదు రోజులు పూర్తిగా శుద్ధయ్యి మీకు కంప్లీట్ గా బ్లీడింగ్ ఆగిపోతేనే మీరు శ్రావణ మాసము వరలక్ష్మి వ్రతము, ఇది మంగళగౌరి వ్రతం మొదలు పెట్టుకోండి. మూడో రోజు తలస్నానం అయింది చేయొచ్చా, నాలుగో రోజు తలస్నానం అయింది చేయొచ్చా అని అడుగుతున్నారు. ఈ గణన కాదు కావాల్సింది. మీరు తలస్నానం చేసినా సరే మీకు కంప్లీట్ గా బ్లీడింగ్ అనేది పూర్తయిపోయి ఉండాలి. పూర్తయిపోతే శుద్ధ అయిపోయినట్లు. శుద్ధ అయిపోతే ఎప్పుడైనా సరే మీరు పూజ చేసుకోవచ్చు. కొందరికి మూడు రోజులకి అంతా పూర్తయిపోతుంది. కంప్లీట్ గా పూర్తయిపోతే నాలుగో రోజు నుండి పూజ చేసుకోవచ్చు. కొందరికి ఐదో రోజుకి కంప్లీట్ గా పూర్తవుతుంది. అలాంటి వాళ్ళు కంప్లీట్ గా పూర్తయిన తర్వాత పూజ చేసుకోవచ్చు. మంగళగౌరి వ్రతము సాయంత్రం చేసుకోవచ్చా అంటే సాయంత్రం వేళ కూడా చేసుకోవచ్చు. ఉదయము కుదరదు, ఆఫీసులకు పెడతారు, ఇంకేవో పనులు ఉంటాయి. అలాంటి వాళ్ళు సాయంత్రం వేళ కూడా సింపుల్ గా గౌరీదేవి లేదా పార్వతీదేవికి పూజ చేసుకోవచ్చు. దుర్గమ్మ ఫోటో ఉంటుంది, కామాక్షమ్మ ఫోటో ఉంటుంది, లేదా శివపార్వతుల ఫోటోలో పార్వతీ అమ్మవారు ఉంటుంది కదా, ఆ ఫోటోలు సరిపోతాయండి. వేరే కొత్తగా ఫోటోలు విగ్రహాలు కొనాల్సిన అవసరం లేదు. కూర్చొని సింపుల్ గా ఏదో అష్టోత్తరం చదువుకొని, లేదనుకుంటే ఏదో ఒక అష్టకం సింపుల్ గా ఉండే ఒక స్తోత్రం చదువుకొని, కాస్త దీపము ధూపము వెలిగించి కాస్త పువ్వులు సమర్పించి ఉంటే అక్షతలతోటి అష్టోత్తరము పూజ చేసుకొని కాసంత పాయస నైవేద్యం పెట్టండి. అది కూడా చేయలేకపోతే అరటి పళ్ళు ఏవో పళ్ళు నివేదన పెట్టండి. ఉంటే ఒక కొబ్బరికాయ కొట్టుకోండి. మీ దగ్గర శక్తి ఉంటే ఆ మంగళగౌరీ దేవికి ఒక చీర జాకెట్ ముక్క పెట్టండి. భక్తి శ్రద్ధలతోటి నమస్కరించుకోండి. పూజ చేసిన అక్షతలు తలపైన చల్లుకోండి. అమ్మవారిని ఆశీర్వదించమని అడగండి, సరిపోతుంది. ఇంతకు మించి అధికంగా ఏమి చేయాల్సిన అవసరం లేదు. మీకు అంతటి ఓపిక, అంతటి ఖాళీ సమయం ఉంటే ఎంతసేపు కావాలన్నా పూజ చేసుకోవచ్చు. మీరు అడుగుతున్న అన్ని సందేహాలకు ఈ వీడియోలో కవర్ చేశాను అని భావిస్తున్నానండి. ఇంకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.